హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అయితే ఒక బౌల్ పెట్టుకునేసి దాంట్లో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకునేసి మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే గిన్నెలో కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత సగ్గుబియ్యం నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. అవి కొంచెం మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక హాఫ్ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుందండి. తర్వాత పచ్చిశనగపప్పులు కొన్ని వేసాను. తర్వాత సేమియా మనం వేయించి పెట్టుకున్న సేమియా అయితే యాడ్ చేశాను. ఈ మూడు బాగా బాయిల్డ్ అయ్యేదాకా కొంచెం చిక్కబడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలాగా చూసుకుని మనకి ఉడికిందా లేదా అని ఒకటి తీసుకొని చూసుకునేసి మనం కాచి చల్లార్చుకున్న పాలు అయితే యాడ్ చేస్తున్నాను నేను. అంటే నేను ఉదయాన్నే పిల్లలకి పాలు ఇచ్చాను, ఆ పాలు యాడ్ చేస్తున్నానండి. మీరు పచ్చివి కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి పోసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం షుగర్ యాడ్ చేసుకోవాలి. ఆ షుగర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం బాగా తెరలేక మనం ఒక 2-3 ఇలాచి బాగా చితక్కొట్టుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకునేసి కొన్ని కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఏంచి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా అంతేనండి, మన కొంచెంసేపు ఉడికించుకుంటే మన సేమియా పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.